Hello, welcome to our channel. Pushpa two hit అయ్యి ఎంత పెద్ద సక్సెస్ అయింది, ఇప్పటికీ దాని క్రేజ్ తగ్గలేదు ఇన్ని రోజులు రిలీజ్ అయినా కూడా. ఈ మధ్యలోనే allu arjun గారిని అరెస్ట్ చేయటం, పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడం, మళ్ళీ బెయిల్ మీద వెనక్కి రావడం, ఇదంతా జరిగింది. అయితే ఇప్పుడు కొత్తగా ఒకటైతే సర్క్యులేట్ అవుతుంది. సంధ్యా థియేటర్ వాళ్ళు ముందే వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇట్లా వస్తున్నారు, మాకు హెల్ప్ కావాలి అని అడిగినట్టుగా. ఇది ఎంతవరకు నిజం, అసలు ఇది నిజమా కాదా, దీని గురించి మాట్లాడటానికి మనతో సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సో రీసెంట్గా ఇది ఒకటి బాగా వైరల్ అయింది. అసలు ఇది ఎంతవరకు నిజం? నిజంగా అడిగారా వాళ్ళని? వాళ్ళు ఏమన్నారు అసలు పోలీసులు?
ఇప్పుడు మనం చూస్తున్నాం కూడా అసలా నకిలీ అని చెప్పి. ఇది అంటే పోలీసులు ఇచ్చినటువంటి లెటర్గా ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి ఒక లెటర్. అయితే ఇది దీంట్లో చూస్తే ఇక్కడ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ చిక్కడపల్లి ఆయన సైన్ ఉంది. అలాగే ఇక్కడ సంధ్యా థియేటర్ వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేటివ్ సైన్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే ఇది ఓవరాల్ చూసినప్పుడు హ్యాండ్ రిటెన్ లెటర్గా ఉంది. ప్లస్ ఇది పోలీస్ స్టేషన్ యొక్క లెటర్ హెడ్ మీద లేదు. సో ఒక ఏదో ఒక వైట్ పేపర్ మీద రాసినట్లుగా కనిపిస్తూ ఉంది. యాక్చువల్గా మనం ఫోర్త్న ఇన్సిడెంట్ జరిగింది, దుర్ఘటన ఏదైతే ఉందో రేవతి అనే ఆమె అక్కడ జరిగినటువంటి సంధ్య సెవెంటీ ఎంఎంలో, యాక్చువల్గా Sandhya seventy mm thirty five mm రెండు కూడా రెండు థియేటర్ కూడా ఒకే కాంపౌండ్లో ఉంటాయి. అందులో సెవెంటీ ఎంఎం థియేటర్ ఈయన వచ్చారు చూడటానికి. రెండు చోట్ల కూడా నైన్ థర్టీ షో పడింది, రెండు థియేటర్లో కూడా ఆడుతుంది. సో అప్పుడు జరిగినటువంటి తొక్కిసలాట యాక్చువల్గా అక్కడ సంధ్య సెవెంటీ ఎంఎం చూసుకుంటే దాని కెపాసిటీ వన్ థౌజండ్ సీట్స్ ఉండేది దాంట్లో. కానీ అక్కడ జనం వచ్చిన జనం చూసుకుంటే more than five thousand gather అయ్యారు మాకు. అందులో అందరూ కూడా allu arjun fans.
So Allu Arjun గారు రావటం వల్ల ఎక్కువ మంది క్రౌడ్ వచ్చారు.
so ఇదంతా కూడా allu arjun గారు రావటం, ఆయన తన కారులో నుంచి పైకి ఓపెన్ టాప్లోకి వచ్చి అందరినీ కూడా అడ్రస్ చేసి అందరినీ కూడా పలకరించడం, ఇదంతా ఏమైందంటే దానివల్ల మొత్తం అంతా కూడా ఆయన వస్తున్నారనే సమాచారం అందరికీ ఉంది, వారికి ఫ్యాన్స్ అందరికీ ఉంది, ఈవెన్ మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు. అందు గురించి వాళ్ళు కూడా కెమెరాలు తీసుకొని కవర్ చేయడానికి అదొక ఈవెంట్ లాగా వాళ్ళు చేశారు. allu arjun టీం ఎవరైతే ఉన్నారో పిఆర్ టీం కానివ్వండి, ఆయన అసిస్టెంట్లు కానివ్వండి, వాళ్ళందరూ కలిసి వాళ్ళు డిజైన్ చేసినటువంటి ప్రోగ్రామ్ అనే చెప్పాలి. ముందుగానే థియేటర్ వాళ్ళకి వాళ్ళు చెప్పారు ఇట్లా హీరో వస్తాడు చూడటానికని. సో మనం తర్వాత allu arjun ఇచ్చినటువంటి ఆయన స్టేట్మెంట్ కూడా చూసాం. నేను థర్టీ ఇయర్స్ నుంచి ఆ థియేటర్కి వెళుతూ ఉన్నాను సినిమాలు చూడటానికి, అందులో ట్వంటీ ఇయర్స్ నుంచి నా సినిమాలు చూడటానికి కూడా వెళుతూ ఉన్నాను. నా సినిమాల్ని మా మామయ్య వాళ్ళు యాక్ట్ చేసినటువంటి సినిమాలు అందులో చూసే అలవాటు ఉంది, థియేటర్కి వెళ్ళి చూసే అలవాటు. సో అందులో భాగంగానే ఎప్పుడు కూడా ఎలాంటి అల్లర్లు ఎప్పుడు జరగలేదు, గొడవలు జరగలేదు. సో అందులో అందుకని నేను కూడా ఇప్పుడు మళ్ళీ ప్రేక్షకులతో కలిసి, నా అభిమానులతో కలిసి సినిమా చూడాలి థియేటర్ అనే ఉద్దేశంతో నేను వచ్చానని అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఇలా వచ్చినప్పుడు గతంలో allu arjun ఉన్నటువంటి క్రేజ్ వేరు, ఆఫ్టర్ పుష్ప ఆయనకున్నటువంటి క్రేజ్ వేరు కదా.
అవును,
సో పుష్ప టూ అనేది ఎంత మేనియా క్రియేట్ చేసిందో మనం అందరం చూసాము. సో ఈవెన్ చెప్పాలంటే తెలుగు వర్షన్ కంటే కూడా హిందీ వర్షన్ ఇంకా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది.
ట్రూ.
ఇక్కడ మనకి హండ్రెడ్ క్రోర్స్ చేస్తే అక్కడ టూ హండ్రెడ్ క్రోర్స్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంత ఇదిగా అక్కడ హిందీ బెల్ట్, నార్త్ బెల్ట్ వాళ్ళు ఓన్ చేసుకున్నటువంటి సందర్భం. సో అందు గురించి ఏంటంటే సెకండ్, ఇది నా ఫోర్త్ను కాబట్టి ఈ బెనిఫిట్ అనేది సెకండ్నే థియేటర్ వాళ్ళు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి ఒక లెటర్ పెట్టారు, అఫీషియల్గా ఒక లెటర్ రాశారు. మా హీరో హీరోయిన్లు వస్తున్నారు కాబట్టి తగినంత బందోబస్తు ఏర్పాటు చేయండి అని చెప్పేసి వీళ్ళు వాళ్ళని అడిగారు, రిక్వెస్ట్ చేశారు. అంతవరకే తెలుసు మనకి. సో ఇది ఆ స్టాంపీడ్ జరిగింది. అక్కడ చూస్తే పోలీస్ ఫోర్సు చాలా నామినల్గానే ఉంది. యూజువల్గా బెనిఫిషియల్ జరిగేటప్పుడు ఉండేటువంటి కొద్దిపాటి పోలీస్ ఫోర్స్ ఒక ఐదుగురు ఎంతమంది ఉన్నారు. సో అప్పటికి ఆ జరిగిన స్టాంపీడ్లో ఆ రేవతి అనే ఆమెని, అలాగే ఆమె పదమూడు సంవత్సరాల కొడుకు శ్రీతేజ్ అనే అబ్బాయిని వాళ్ళని రక్షించడానికి పోలీసులు శతవిధాలా ప్రయత్నం చేశారు. సిపిఆర్ ఇచ్చారు, ఇన్ని చేశారు, కానీ రేవతిని కాపాడలేకపోయారు. ఆ అబ్బాయి స్టిల్ ఇప్పటికీ కూడా ఐసీయూలో ఉన్నాడు ఇన్ని రోజులు.
ఫైట్ చేస్తా
సో ఆ రోజు జరిగింది ఇప్పుడు మనం చూసుకుంటాం, సెవెంటీన్త్ వచ్చింది, ఫోర్త్ ఫోర్త్న జరిగితే ఇన్సిడెంట్. ఇప్పటికీ ఆ అబ్బాయి తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఇంకా పోరాడుతూనే ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేయడం శుక్రవారం పోయిన శుక్రవారం అరెస్ట్ చేశారు పోలీసులు. అలాగే నాంపల్లి కోర్టులో హాజరుపరిచి హాజరుపరిస్తే రిమాండ్ ఫోర్టీన్ డేస్ రిమాండ్ కూడా వేశారు. బట్ ఈ లోపల అంతకంటే ముందు వాళ్ళు టూ డేస్ బిఫోరే బెయిల్ కోసం, ఇంటర్మ్ బెయిల్ కోసం, అంటే అసలు మొత్తానికి కేసు కొట్టేయాలని చెప్పేసి క్వాష్ పిటిషన్ వేశారు. సో మా హీరోనికి సంబంధం లేదు, ఇది ఆయన నేరుగా బాధ్యుడు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి, అంటే ఫోర్త్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫిఫ్త్న పోలీసులు కేసు ఫైల్ చేశారు సో ఈయన మీద. కాకపోతే ఆ ప్రొసీజర్ నడుస్తూ ఉంది, ఆయనకి నోటీసులు ఇచ్చారు, ఇవన్నీ జరు జరుగుతూ ఉంది. కానీ అరెస్టు చేస్తారని ఎవరు కూడా ఊహించలేదు. సో ఆల్ ఆఫ్ సడన్ ఆ రోజు శుక్రవారం రోజు అందరం కూడా చూసి, మీడియాలో చూసి అందరూ షాక్ అయిపోయిన సందర్భం అది.
షాక్ అయి
సో అలా ఆ రోజు జరిగినటువంటి ఏదైతే మొత్తం ప్రాసెస్ ఏదైతే జరిగిందో, ఆయన చంచలగూడ జైలుకు కూడా తీసుకెళ్లారు. ఈ లోపల ఎలాగైతేనో హైకోర్టులో ఆయన లాయర్ల బృందం ఆయనకి ఇంటరిమ్ బెయిల్ గ్రాంట్ చేయడంలో సక్సెస్ అయింది.
సక్సెస్.
కాకపోతే ఆయన్ని వెంటనే కోర్టు ఉత్తర్వుల ప్రకారం అయితే ఇమీడియట్గా ఎప్పుడైతే వాళ్ళ హ్యాండ్ ఓవర్ అవుతాయో జైలుకి కానీ పోలీస్ స్టేషన్కి కానీ ఇమీడియట్గా ఆయన రిలీజ్ చేయాలని అందులో కోర్టులో కోర్టు ఆర్డర్లో ఉంది. బట్ ఆ ప్రాసెస్ డిలే అవ్వటం, మొత్తానికి ఆయన ఆ రోజు అక్కడ ఉండటం ఇవన్నీ జరిగిపోయాయి. ఇదంతా తర్వాత ఇదంతా కూడా ఈ లెటరు సంధ్య థియేటర్ వాళ్ళు ఏదైతే పోలీసులకి ఇచ్చారో రిక్విజిషన్ లెటర్, అది సర్క్యులేట్ అయింది బాగా. సో వాళ్ళు తప్పేం లేదు, కానీ పోలీసులదే తప్పు, పోలీసులే అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడంలో విఫలమయ్యారు అనేది బాగా విమర్శలకు తావిచ్చింది. ప్రభుత్వం అత్యుత్సాహం చూపించింది. దీని మీద రేవంత్ రెడ్డి మీద కూడా విమర్శలు వచ్చాయి. తనని ఒక సక్సెస్ మీట్లో, ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ మీట్లో ఆయన్ని అడ్రస్ చేసేటప్పుడు పేరు మర్చిపోవటం ముఖ్యమంత్రి గారు, అందు గురించి ఆయన అహం దెబ్బతింది, ఈగో దెబ్బతిని, ఎలా ఆయన్ని ఎలా సరే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆయన ఆదేశాల మేరకి పోలీసులు ఇదంతా చేశారు అంటూ కథనాలు బయటకు వచ్చాయి.
పేరు మర్చిపోయారా?
సో ఇప్పుడు ఏదైతే మనం లెటర్ మా మాట్లాడుకుంటున్నామో అది ఇప్పుడు నిన్నటి నుంచి ఇది సర్క్యులేట్ అవుతా ఉంది.
అవును,
అంటే మేము వాళ్ళు చెప్పారు కానీ వాళ్ళు మాకు రిక్విజిషన్ ఇచ్చారు, బట్ మేము దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. సో మేము వద్దని చెప్పాం allu arjun కానీ ఆ సెలబ్రిటీలు ఎవరు కూడా. ఎందుకంటే అక్కడ రెండు థియేటర్లు ఉండే, పక్కన అక్కడ చూస్తే వాళ్ళు ఇచ్చిన దాంట్లో రెస్టారెంట్లు ఉండే, చాలా రద్దీగా ఉండే ప్రదేశం అక్కడ. మళ్ళీ అక్కడ ఆ టైంలో కనుక వస్తే, హీరో వస్తే వాళ్ళు అదుపు చేయడం, పబ్లిక్ని అదుపు చేయడం మాకు కూడా కష్టమైపోతుంది, అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది సిచ్యువేషను, అప్పుడు ఏదైనా జరగచ్చని మేము ఇచ్చామంటూ ఒక హ్యాండ్ రిటర్న్ లెటర్ అనేది వచ్చింది. అయితే ఇది అసలా నకిలీయా, ఎవరన్నా కల్పించారా అనే విషయం మాత్రం ఇప్పటికీ తేలలేదు. ఎందుకంటే పోలీసులు ఇప్పటిదాకా ఈ లెటర్ మీద స్పందించలేదు మేము ఇలా ఇచ్చామని. ఎందుకంటే ఒకవేళ పోలీసులు కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ స్టేషన్ లెటర్ హెడ్ అనేది ఉంటుంది కదా, మరి అది ఎందుకు లేదు, కేవలం ఒక చిన్న వైట్ పేపర్ మీద ఎలా ఇస్తారు అనేది ఇప్పుడు అలాగే ఉంది.
అవును అవును ఇది చూస్తే వైట్ పేపర్ లానే అనిపిస్తుంది.
సో ఎలా ఇస్తారు అనేది ఒక క్వశ్చన్ అయ్యింది. సో ఏదైనా ఇది ఒరిజినలా కాదనేది తేలాలి అంటే పోలీసులు స్పందించాల్సి ఉంది. అలాగే సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా ఇంతవరకు మాకు పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదనే విషయం వాళ్ళు చెప్పాల. మేము రిక్విజిషన్ ఇచ్చామని చెప్పారు కానీ పోలీసులు దాన్ని యాక్సెప్ట్ చేయలేదనే విషయం బయట పెట్టలేదు వాళ్ళు. ఇప్పుడు దాకైతే ఎవరు మాట్లాడలా. మరి ఏంటి అనేది, ఇది నకిలా కాదా అనేది మాత్రం తేలాల్సి ఉంది. త్వరలో అది కూడా బయటకు వస్తుందని చెప్పేసి ఆశిద్దాం.
సో చూసారు కదా, అసలా నకిలీ అనేది తెలియాలి అంటే పోలీసులు స్పందిస్తే తప్పించి మనకంటూ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో అది తెలిసే వరకు మనం కూడా వెయిట్ చేద్దాం. Thank you so much. Thank you sir.
Thank you.